మీరేమనుకోకండి, మీలో బాప్తిస్మం పొంది రక్షణ పొందినటువంటి వాళ్ళు, మిమ్మల్ని క్రీస్తు వెలిగించాడు. మీ ద్వారా ఒక ఆత్మనైనా మీరు వెలిగించారా? ఈ ప్రశ్నకు చెయ్యెత్తమని నేను అడగను. మిమ్మల్ని సిగ్గుపరచడం నా ఉద్దేశం కాదు. అసలు మిమ్మల్ని ఆలోచింపచేసేది నా ఉద్దేశం. ఆలోచించండి, అవును కదా, లూకా అంటే వెలుగునిచ్చేవాడు. ఓకే, మరి నేను కూడా వెలిగించబడ్డాను. నా ద్వారా ఎవరైనా ప్రభు దగ్గరకు వచ్చారా? ఎవరినైనా నేను దేవుని దగ్గరకు నడిపించగలిగాను? నన్ను బట్టి మా చర్చిలో క్రొత్త విశ్వాసం ఎవరైనా ఉన్నారా? ఎవరైనా లేచి నిలబడి ఈరోజు నేను ఇక్కడ నమ్ముకుని ప్రభుని మీ మధ్యలో నిలబడ్డాను అంటే ఫలానా వ్యక్తి కారణం అని చెప్పే సాక్ష్యం నీకుందా? ఒక వ్యక్తినైనా నడిపించలేని భక్తి ఏమనాలో నేనని బాధ పెట్టడం కంటే మిమ్మల్ని మీరు అనుకుంటే కొంచెం బాగుంటుంది, ఆలోచిస్తారు. ఒకవేళ మిగిలిన ముందున్న కాలంలోనైనా మీరు మరికొంతమందిని వెలిగించుదురుగాక. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా అనే మాటకు అర్థం వెలుగునిచ్చేవాడు. ఇక్కడ ఇంకొక సంగతి చెప్తాను. నేను ఒకరిని వెలిగించాలి అనేది అక్కడ పెట్టండి. ఒకరిని నేను వెలిగించాలి అంటే ముందు నేను వెలిగించబడి ఉండాలి. నేను వెలిగించబడకుండా, నేను పరిపూర్ణంగా మారకుండా, నాలో క్రీస్తు స్వారూప్యం రాకుండా, the experience of transfiguration, ఆ రూపాంతరపు అనుభవం నాకు లేకుండా నీకెలా వస్తుంది నా నుండి? సో ఇది రెండో ప్రశ్న, అసలు నేను వెలిగించబడ్డానా? నా వ్యక్తిగత ఆలోచన, నీ వ్యక్తిగత ఆలోచన, ఆలోచన చేయండి. అసలు నేను వెలిగించబడ్డానా? బాప్తిస్మం పొందాను, చర్చికి వెళ్తున్నాను, బల్లలో పాలు పొందుతున్నాను, నా దైవజనుడు చెప్పే వాక్యానికి అనుగుణంగా నేను బ్రతుకుతున్నాను. నువ్వు బ్రతికితే చాలు, ఆటోమేటిక్ నీ పక్కనోడు వెలిగించబడతాడు. నా ప్రక్కన వాడు ఎవడైనా నన్ను చూసి మారలేదు అంటే నెంబర్ వన్, నా బతుకు మారలేదు. నా బతుకు మారితే ఆటోమేటిక్గా వాడు మారుతాడు. ఆడికి నేను చెప్పక్కర్లా మారమని, ఆడే చెప్తాడు. మా నా పేరు కూడా శ్రీనివాసరావే, ఆయన పేరు కూడా శ్రీనివాసరావేగా, నా పేరు కూడా శ్రీనివాస. శ్రీనిగాడు మారితే నేను మారతా. అసలు నేనే మారకండి, నా ఫ్రెండే మారతాడు. ఒక ఉపమానం చెప్పాడు, it mean parable, ఉపమానం చెప్పాడు యేసయ్య. ఈ ఉపమానంలో ఏమున్నది అంటే, ఒక ధనవంతుడు, ఒక దరిద్రుడు, ఇద్దరు వ్యక్తులను ముందు పెట్టి ఒక ఉపమానం చెప్పాడు. ఇద్దరే కాదు, మధ్యలో ఇంకా ఐదుగురు వస్తారు తర్వాత, చూద్దాం వీళ్ళందరినీ.
మిమ్మల్నే కాదు, నా కాన్సెప్ట్ బయట ఎంతమంది వింటున్నారో వాళ్ళందరినీ ఉద్దేశించి నేను చాలా స్పష్టంగా వివరంగా చెప్తున్నాను, ఆలోచించండి. ఒక పట్టణంలో, సరే పట్టణం అక్కడ ఇప్పుడు నేను లోక అంటే ఎక్కడ, సో మున్నంగి అనే గ్రామంలో ఓ ధనవంతుడు ఉన్నాడు. సాధారణంగా ధనవంతుడు అనగానే కొంతమంది ఎలా ఆలోచిస్తారంటే, డబ్బున్నోడికి గర్వం ఉంటుందిరా, డబ్బున్నోడు పరలోకం పోడు. ఎందుకంటే బైబిల్లో ఉంది కదా, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుడు కంటే ఒంటె సూది బెచ్చల్లో ప్రవేశించుట సులభమని సాక్షాత్తు యేసు ప్రభు చెప్పాడు. కనుక డబ్బున్నోళ్ళు పరలోకం పోరు, డబ్బున్నోళ్ళు ఇష్టం వచ్చినట్టు పాపాలు చేస్తారు. ఇలాంటి ఆలోచనలు కొంతమంది మనసులో ఉంటాయి. సరే, నేను దాన్ని తప్ప ఒప్పని విమర్శన కాకుండా బైబిల్లో ఉన్న సత్యం మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను. అసలు బైబిల్ ప్రకారం ధనవంతుడు అంటే డబ్బు కలిగిన వాడు కాదు. ఇది మీకు అర్థం అవ్వాలి. ధనవంతుడు అంటే డబ్బు కలిగిన వాడు కాదు, డబ్బు మీద ఆశ కలిగిన వాడు. ధనాపేక్ష సమస్త కీడులకు అంటే వీడికి డబ్బు లేకపోయినా ఇరవై నాలుగు గంటలు ఏదో ఒక విధంగా ధనాన్ని గుర్చిన ఆలోచన, ధనాపేక్ష, ఎలా సంపాదించాలి, తలలు మార్చి మోసం చేసి అన్యాయం చేసి అబద్ధాలు చెప్పి కొంపలు కూల్చైనా, చివరికి చచ్చిన శవాలను అడ్డం పెట్టుకునైనా డబ్బు సంపాదించడమే ధ్యేయంగా బ్రతికే ధనాపేక్ష కలిగిన వాళ్ళని దేవుడు ధనవంతులు అని సంబోధించాడు. అంతేకాని డబ్బు సంపాదించడం దేవుని ఉద్దేశానికి బైబిల్కి వ్యతిరేకం కాదు. ప్రతివాడు కష్టపడాలి, రూపాయి సంపాదించాలి, రూపాయి మీ భార్య బిడ్డల కొరకు దాయాలి. బైబిల్ చెప్తుంది చాలా విలువైన మాటలు. డబ్బు దాచుకోమని దాచుకోమనే చెప్తుంది. డబ్బును సంపాదించద్దని చెప్పడం లేదు. కష్టపడి డబ్బు సంపాదించమని బైబిల్ చెప్తుంది. సో ఆ ఊరిలో, మున్నంగి అనే ఊరిలో ఓ ధనవంతుడు ఉన్నాడు. ఓ ధనవంతుడు కాదు, ఆరుగురు అన్నదమ్ములు వీళ్ళు. మీకు ఈ కథ వివరంగా అర్థమవుతుంది. ఆరుగురు అన్నదమ్ములు, ఇందులో పెద్దవాడి గురించి ప్రస్తావన వచ్చింది. ఇప్పుడు ఆ ఇంటికి పెద్ద కొడుకు ఇతను కాక ఆ తండ్రికి ఇంకా ఐదుగురు కొడుకులు, మొత్తం ఆరుగురు కొడుకులు. ఆరుగురికి విస్తారమైన ఆస్తి అంత. అటువంటి ధనవంతుల్లో ఇతను ఒక ధనవంతుడు. ఈ ఆరుగురు అన్నదమ్ముల్లో పెద్దవాడు, నెంబర్ వన్, మొదటివాడు.
ఇతడు ఓ రోజున అలాగా బయటికి వెళుతూ ఉంటే వాకిలి దగ్గర, మెయిన్ గేటు దగ్గర ఒక దరిద్రుడు నిలబడి కనపడ్డాడు. చూస్తే చాలా చిరాకు పుడుతోంది, అసహ్యంగా ఉన్నాడు, ఒంటి నిండా కురుపులు, వాటి నిండా రసిగారుతా ఉంది, ఈగలు వాళ్తా ఉన్నాయి, చాలా దుర్భరమైన జీవితం. చూశాడు ఈ ధనవంతుడు. బాబుగారు ఏమిరా, కాస్త ఏదైనా నాకు భిక్షం పెట్టించండి అయ్యా. నువ్వు ఎవరు మీది? ఏ ఊరు అంటారండి బాబుగారు? మాది ఈ ఊరేనండి. మేము ఒకప్పుడు మీ పొలంలో కూలి పనులు చేసేవాళ్ళం, మా వాళ్ళంతా మీ పొలాల్లోని పనులకు వస్తారు. మా ఊరేనా? మా పొలాల్లో కూలికొచ్చా. ఎవరబ్బాయిరా నువ్వు? ఫలానా వాళ్ళ అబ్బాయినండి, నా పేరు లాజరు. అరే లాజరు నువ్వా? ఇదేమిటిరా బాగుండేవాడివి ఇలాగైపోయా? ఆ మధ్యనేత నీకు ఒంట్లో బాగోలేదు అది ఇది అని విన్నాను, కానీ మరి ఇలాగైపోయావు ఏమిట్రా? ఏం చెప్పమంటారు బాబుగారు, నా కర్మ ఇలా ఉంది, నాకు అనారోగ్యం వచ్చింది, జబ్బు చేసింది, ఒంటి నిండా కురుపులు. కొంచెం బాగున్నప్పుడు ఇళ్ళ వెంట వెళ్ళి అడుక్కుంటుంటే ఎవరో కొంచెం భిక్షం పెడుతుండేవాళ్ళు. ఇప్పుడు నా స్థితిని చూసి, నా పరిస్థితిని చూసి ఎవరూ నాకు భిక్షం కూడా పెట్టడం లేదు. పట్టడి మెతుకులు కరువై చావుకు దగ్గరై కురూపిగా బ్రతుకుతూ, దయగల మహారాజు నువ్వైనా ఏదైనా కాస్త నాకు సహాయం చేస్తావని వాకిట్లో నిలబడ్డా, నువ్వు బయటికి రాకపోతావా అని. అయ్యో ఎంత గతి పట్టిందిరా నీకు, ఎంత మంచివాడివి, ఎంత బాగా పనిచేసేవాడివి, ఆరోగ్యవంతుడివి. అప్పుడప్పుడు మీ చర్చిలో పాడే పాటలు కూడా మాకు పనులు చేసేటప్పుడు మీరు పాడుతూ ఉండేవాళ్ళు, వింటూ ఉండేవాడిని. అవును బాబు గారు, ఇప్పుడు నా పరిస్థితి ఇలాగైంది. ఆ సర్లే, దేవుడు నిన్ను పుట్టించాడు, నన్ను పుట్టించాడు, నన్ను ఇలా చేశాడు, నిన్ను అలా చేశాడు. దేవుణ్ణి మనం ఏమంటాం కానీ ఇద్దరిని దేవుడే పుట్టించాడు. అయిపోయింది, అది అయిపోయింది లేరా, మా వాకిట్లో ఉంది కనరా అన్నాడట. వద్దులేండి బాబు గారు, కనీసం నేను ఇళ్ళకి వెళితే ఇంటి ముందుకే నన్ను ఎవరిని రా నన్ను ఎవరు రానివ్వడం లేదు, భిక్ష వేయడం లేదు. దయగల మహారాజు వాకిట్లో రామన్నావు, అదే చాలు, ఎంతో కొంత సహాయం చేస్తే పోతాను. హే నర్మి, ఏంట్రా నా దగ్గర పనిచేసిన వాళ్ళు మీరంతా, మీకేదో తేడా వచ్చిందని వదిలేస్తానా, రా లోపలికి. వాకిట్లోకి తీసుకెళ్ళాడండి. ఇప్పుడు చెప్పండి, ఒక కురూపి, ఒక నిర్భాగ్యుడు, ఒక దౌర్భాగ్య స్థితిలో చావుకు దగ్గర ఈ రోగిష్టిగా బ్రతుకుతున్నటువంటి అసహ్యంగా ఉన్న వ్యక్తి మీ ఇంటి ముందు నిలబడితే, వాడు నీకు తెలిసిన వాడైతే నువ్వు ఇంట్లోకి తీసుకెళ్తావా? ఊళ్ళో వాళ్ళని వదిలేద్దాం కాసేపు. మనం బైబిల్ పట్టుకొని యేసు ప్రభు ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమ గలవాడు, అది ఇది అని అరిచేతి మందాన్ని చెప్పుకుంటాం మనం. నువ్వు ఎప్పుడైనా ఒక రోగిని ప్రేమించావా?
ఒక రోగిని నీ ఇంటికి తీసుకొని వెళ్ళి చేయగలిగినటువంటి సపర్య లేక సహాయం ఏదైనా చేసేవా? మీరు అనొచ్చు, మనకెందుకంటే అంత బాధ, ఆ లేనిపోయిన రోగాలు మనకు చుట్టుకుంటాయి, ఏదో ఒక పది రూపాయలు పడతాడు దారినాడు పోతాడు అనుకోవచ్చు. పది రూపాయలు ఇవ్వడం అనేది ఒకవేళ నీ దాతృత్వపు శక్తిని బట్టి ఇవ్వగలిగితే ఇవ్వచ్చు. కానీ నిజమైన దేవుని ప్రేమ అతడు పొందుకోవాలి.